నమస్తే, welcome to Bell T V news. రైతు రాజు అంటారా, పేద అంటారా? రైతే రాజు అని చెప్పే పాలకులకు కనువిప్పు కలిగే సందర్భాలు కోకొల్లలు. రైతును రాజును చేయకుండా కనీసం గిట్టుబాటు ధర కల్పించడంలో ప్రభుత్వాలు పూర్తిగా విఫలమవుతున్నాయి. అధిక సంఖ్యలో ఉన్న రైతులను తమ వైపు తిప్పుకోవడానికి రకరకాల వాగ్దానాలు, మభ్యపెట్టడానికి కొత్త కొత్త స్కీములతో ఆకట్టుకుంటూ గద్దెనెక్కుతున్న పాలకులు రైతులు పండించిన పంటకు కనీస గిట్టుబాటు ధర కల్పించడంలో శ్రద్ధ చూపకపోవటంతో పండించిన పంటను అమ్ముకోవడానికి నానా అవస్థలు ఎదుర్కొంటున్నారు. మేలచెరువు మండలంలో ఒక రైతు వ్యవసాయం చేసి కారులో ఊరు ఊరు తిరిగి కూరగాయలు అమ్ముకుంటూ అందరినీ ఆశ్చర్యానికి గురి చేసిన సంఘటన మేళ్లచెరువులో చోటు చేసుకుంది. సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం గుడి మల్కాపురం గ్రామానికి చెందిన ముడుసు వీరారెడ్డి అనే రైతు తన సొంత భూమి పద్దెనిమిది ఎకరాల్లో ప్రతి సంవత్సరం మిర్చి, పత్తి పంటలకు మార్కెట్లో సరైన ధరకు లేకపోవటం, చీడపీడలు ఎక్కువగా కావటంతో తీవ్రంగా నష్టం వాటిల్లేది. వాటికి ప్రత్యామ్నాయంగా తనకున్న భూమిలో కూరగాయల సాగు చేశాడు. తాను పండించిన పంటను మార్కెట్ వెళితే దళారీలు కిలో ఒక్కటికి కేవలం మూడు నుండి ఐదు రూపాయలు మాత్రమే చెల్లిస్తామని తేల్చి చెప్పారు. ఇప్పటికే సంప్రదాయ సాగుతో నష్టపోయిన వీరారెడ్డికి కూరగాయల సాగుకు పెట్టుబడులకు కూడా సరిపోయే పరిస్థితి లేకపోవడంతో చేసేదేమీ లేక తన సొంత కారులో ఊరూరు తిరిగి కూరగాయలను అమ్ముకుంటూ కనీసం పెట్టుబడి అయినా వెల్లదీసుకోవచ్చని పద్దెనిమిది ఎకరాల పెద్ద రైతు కూరగాయలు వ్యాపారిగా మారాడు. తనకున్న వ్యవసాయ భూమితో అనేక మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధిని కల్పించి అన్నదాతగా ఉండాల్సిన రైతు అన్నమో రామచంద్ర అంటూ పండించిన పంటకు కనీసం గిట్టుబాటు ధర కోసం ఊరూరు తిరుగుతూ పెద్ద రైతు నానా అవస్థలు పడుతున్నారు. కారులో కూరగాయలు అమ్ముతున్న రైతును బెల్ టీవీ పలకరించగా ప్రభుత్వాలేమో రైతు రాజు అంటున్నారని, మార్కెట్కు వెళితే గిట్టుబాటు ధర లేకపోవడంతో తన సొంత కారులోనే షికారు చేయకుండా కూరగాయలు అమ్ముకునే దుస్థితి ఏర్పడిందని, ఈ దుస్థితిని నివారించేందుకు ప్రభుత్వాలు చర్య తీసుకోవాలని కోరుతున్నారు.
మాది చింతలపాలెం మండలం, గుడిమల్కాపురం విలేజ్, ముడుసు వీరారెడ్డి. పద్దెనిమిది ఎకరాలు కూరగాయలు వేసాము. కూరగాయలు మా విజయవాడ తీసుకెళ్ళినా ఖమ్మం తీసుకెళ్ళినా సరే నాలుగు రూపాయలకి ఐదు రూపాయలకి అడుగుతున్నారు కేజీ. గిట్టుబాటు కావట్లేదు, పెట్టుబడి కూడా రావట్లేదు. ఏం చేయాలో అర్థం కాకుండా ఇట కారులో సొంత వెహికల్, ఫ్రెండ్ వెహికల్ డీజిల్ పోసుకుంటా ఇలా కేజీ పది రూపాయల లెక్క మేలచెరు గ్రామంలో ఒక వారం నుంచి అమ్ముతూ అమ్ముతున్నాం కేజీ పది రూపాయలు చేసి.
ఊరూరు తిరగకుండా.
ఈ మార్కెట్కి తీసుకెళ్తే కనీసం నాలుగు ఐదు రూపాయలకే అడుగుతున్నారు. ఏం చేయాలో అర్థం కాక చేలో వదిలిపెట్టాలన్న బాధ వేస్తుంది. వదిలిపెట్టలేక ఇట ఈ వేరే వెహికల్ కొనలేక ఫ్రెండ్ వెహికల్ తీసుకొని డీజిల్ పోసుకొని ఇట గ్రామంలో బజారు బజారు తిరుక్కుంటా కేజీ పది రూపాయల లెక్క అమ్ముతున్నాం.